అందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను అరుణాచలంలో ఉన్నాను. అరుణాచలంలో ప్రతీ నెల జరిగే పౌర్ణమి గిరి ప్రదక్షిణ నిమిత్తం అరుణాచలంలో ఉన్నటువంటి తమిళనాడు వారి టూరిజం హోటల్ హోటల్ ఆలయంలో స్టే చేస్తున్నాను. నా వెనకాల ఉన్నటువంటిది తమిళనాడు టూరిజం వారి హోటల్ ఆలయం.
ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎలా చెయ్యాలి? గిరి ప్రదక్షిణలో మనము చూడవలసిన, దర్శించవలసిన విశేషాలు ఏమిటి? స్వయంగా పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తూ తీసిన వీడియో. గిరి ప్రదక్షిణ పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. అరుణాచలం పంచభూతలింగ క్షేత్రాలలో అగ్నిలింగ క్షేత్రం. జీవితంలో ఒక్కసారైనా దర్శించాల్సిన క్షేత్రం అరుణాచలం. పరమశివుని అనుగ్రహం ఉంటేనే ఈ క్షేత్రంలో అడుగు పెట్టగలం. పార్వతీదేవి సమేత అరుణాచలేశ్వర స్వామి కొలువైన క్షేత్రం అరుణాచలం. అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం. అరుణాచలం అనగా అరుణ అనగా ఎర్రని, ఆచలం అంటే కొండ, ఎర్రని కొండ అని అర్థం. తమిళంలో tiruvannamalai అంటారు. తిరు అంటే శ్రీ, అన్నామల్లై అనగా పెద్ద కొండ అని అర్థం. మీరు చూస్తున్నది తూర్పు రాజగోపురం. భారతదేశంలో ఎత్తైన గోపురాలలో ఇది ఒకటి. ఈ రాజగోపురం పదకొండు అంతస్తులతో సుమారు రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తు కలిగి ఉంది. అరుణాచలగిరి సాక్షాత్తు శివలింగ స్వరూపం. అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు శివుని ప్రదక్షిణ చేసినట్లేనని భక్తుల విశ్వాసం. అందువలన ప్రతీ నెల వచ్చే పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ జరుగుతుంది. అలాగే పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేస్తూ తీసిన ఈ వీడియోను మీకు నేను అందిస్తున్నాను. తూర్పు రాజగోపురం ఎదురుగా నిలబడి కొబ్బరికాయ కొట్టి హారతి వెలిగించి నా గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాను. ముందుగా ప్రధాన రాజగోపురం కింద ఎడమవైపు శక్తి గణపతి అనే ఒక వినాయకుని చిన్న విగ్రహం ఉంది. ఈ శక్తి గణపతిని దర్శించుకొని ప్రధాన ఆలయంలో రెండవ ప్రాకారం దాటిన వెంటనే ఎడమవైపు ఉన్నటువంటి బ్రహ్మతీర్థం, ఈ బ్రహ్మతీర్థం ఎదురుగా ఉన్నటువంటి బ్రహ్మలింగాన్ని దర్శించుకొని నా గిరి ప్రదక్షిణ ప్రారంభించాను.
మీరు చూస్తున్నది బ్రహ్మలింగం. ప్రధాన ఆలయంలో బ్రహ్మతీర్థం ఎదురుగుండా బ్రహ్మ ఆలయంలో వేంచేసి ఉన్న బ్రహ్మలింగం. ఈ బ్రహ్మలింగం ఆలయానికి నాలుగు దిక్కులలో నాలుగు రంధ్రాలు ఉంటాయి. నాలుగు రంధ్రాల ద్వారా మీరు ఈ బ్రహ్మలింగాన్ని దర్శించుకోవచ్చు. ప్రధాన ఆలయంలోంచి బయటికి వచ్చి మన గిరి ప్రదక్షిణ ప్రారంభించిన తర్వాత ముందుగా మనకు రోడ్డుకు ఎడమవైపు దర్శనమిచ్చేదే ఇంద్రలింగం. అరుణాచలం గిరికి అష్టదిక్కులలో అష్టలింగాలు, అష్టనందులు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. అష్టలింగాలలో మొదటి లింగం ఇంద్రలింగం. ఇంద్రుడు ప్రతిష్ఠించిన లింగం ఇంద్రలింగం. ఇంద్రలింగానికి శుక్రుడు, సూర్యుడు అధిదేవతలు. ఇంద్రలింగ దర్శనం దీర్ఘాయువుని ఇస్తుందని విశ్వాసం. మీరు చూస్తున్నది ఇంద్రలింగ ఆలయం. ఆలయం లోపలికి కెమెరాస్ not allowed. కొంత దూరం వెళ్ళిన తరువాత రోడ్డుకు కుడివైపున అష్టలింగాలలో రెండవ లింగం అయిన అగ్నిలింగం దర్శనమిస్తుంది. ఈ అగ్నిలింగానికి చంద్రుడు అధిపతి. ఈ అగ్నిలింగం దాటిన వెంటనే దగ్గరలోనే అగ్నితీర్థం ఉంటుంది. ఈ అగ్నితీర్థాన్ని కూడా దర్శించుకోవచ్చు. గిరి ప్రదక్షిణలో కొంత దూరం వెళ్ళిన తరువాత రోడ్డుకు కుడివైపున శ్రీ శేషాద్రి స్వామి ఆశ్రమం కనబడుతుంది. శ్రీ శేషాద్రి స్వామిని అవధూత స్వరూపం అంటారు. తరువాత రోడ్డుకు కుడివైపున దక్షిణామూర్తి ఆలయం. దక్షిణామూర్తి అరుణాచలం కొండ మీద అరుణగిరి యోగి అనే స్వరూపంలో ఉన్నారని చెబుతారు. తరువాత రోడ్డుకు కుడివైపున శ్రీ ramana maharshi ఆశ్రమం కనిపిస్తుంది. ఈ ramana maharshi ఆశ్రమంలో ramana maharshi తల్లి సమాధి మరియు శ్రీ ramana maharshi సమాధి కూడా ఉంటుంది. మనం దర్శించుకోవచ్చు. శ్రీ రమణ ఆశ్రమం దాటిన తరువాత రోడ్డుకు ఎడమ వైపున రోడ్డు ప్రక్కనే ఒక వినాయకుని ఆలయం ఉంటుంది. ఈ చిన్న ఆలయంలో వినాయకునితో పాటు మీనాక్షీదేవి, సుందరేశ్వరుడు కొలువై ఉంటారు. గిరి ప్రదక్షిణ ఎలా చెయ్యాలో తెలిపే రూట్ మ్యాప్ ఇది హైవే డిపార్ట్మెంట్ వారు ఏర్పాటు చేశారు. తరువాత రోడ్డుకు కుడివైపున మనకి కనిపిస్తుంది శ్రీ వారాహి అమ్మాన్ ఆలయం.
తరువాత రోడ్డుకు ఎడమవైపున అష్టలింగాలలో మూడవ లింగం అయిన యమలింగం దర్శనమిస్తుంది. యముడిచే పూజింపబడిన లింగం ఈ యమలింగం. మంగళుడు దీనికి అధిపతి. ఈ ఆలయ ప్రాంగణంలో అంగారక రుణ విమోచన స్తోత్రం పఠించటం ఉత్తమం. అరుణగిరి చుట్టూ అష్టదిక్కులలో అష్టలింగాలు ఉన్నట్లే అష్టనందులు కూడా ఉన్నాయి. అష్టనందులలో మొదటి నంది ఈ పృథ్వీనంది. ఇక్కడ ఒక దీపం పెట్టడం మంచిది. కొంత దూరం వెళ్ళిన తరువాత ఇక్కడ వై జంక్షన్ వస్తుంది. రోడ్డు రెండుగా విడుతోంది. ఎడమవైపు రోడ్డు బెంగుళూరు వెళ్ళటానికి, కుడివైపు కనిపిస్తున్న రోడ్డు మన గిరి ప్రదక్షిణ చేసే రోడ్డు. గిరి ప్రదక్షిణకు ఎలా వెళ్ళాలో చూపించే రోడ్ మ్యాపు ఈ జంక్షన్లో ఉంటుంది. ఈ మ్యాప్ను మనం ఫాలో అవ్వచ్చు. కుడివైపు రోడ్డులో కొంచెం ముందుకు వెళితే రోడ్డునకు ఎడమవైపు ఒక గణపతి ఆలయం ఉంది. ఇది వాలమూరి గణపతి ఆలయం. ఈ గణపతి తొండం కుడివైపుకు తిరిగి ఉంటుంది. తరువాత రోడ్డుకు ఎడమవైపున దూర్వాసుని ఆలయం. దీనిని కుంతీదేవి ప్రతిష్ఠించింది. తరువాత రోడ్డుకు కుడివైపున మనకు దర్శనమిస్తుంది జ్యోతి వినాయకుని ఆలయం. ఈ జ్యోతి వినాయకుని ఆలయానికి ఎదురుగా ఉన్నదే అష్టనందులలో రెండవ నంది అప్పు నంది. మీరు చూస్తున్నది అప్పు నంది. దీని పక్కనే మనకి దర్శనమిస్తుంది శోణతీర్థం. అప్పు నందికి దగ్గరలోనే మనకి దర్శనమిస్తుంది అష్టనందులలో మూడవ నంది తేయు నంది. మీరు చూస్తున్నది తేయు నంది. గిరి ప్రదక్షిణలో రోడ్డుకు ఎడమవైపున దర్శనమిస్తుంది అష్టలింగాలలో నాలుగవ లింగం నైరుతి లింగం. నైరుతి దిక్కుకు అధిపతి నిరుతి. రాక్షసరాజు నిరుతి ప్రతిష్ఠించిన లింగం నైరుతి లింగం. రాహువు ఈ క్షేత్రానికి అధిపతి. పక్కనే నైరుతి పుష్కరిణి ఉంటుంది, దర్శించుకోవచ్చు.
తరువాత రోడ్డుకు ఎడమవైపున దర్శనమిస్తుంది తిరునీర్ అన్నామల్లై ఆలయం. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే తమిళ ఉగాది రోజున సూర్యుని తొలి కిరణాలు ఇక్కడ ఉన్న శివలింగంపై పడతాయి. ఈ ఆలయం తరువాత రోడ్డుకు ఎడమవైపు పేవ్మెంటు మీద అష్టనందులలో నాలుగవ నంది ఆకాశనంది దర్శనమిస్తుంది. గిరి ప్రదక్షిణలో భాగంగా రోడ్డుకు ఎడమవైపున పళని అండవార్ ఆలయము వస్తుంది. కుమారస్వామి తపస్సు చేసిన క్షేత్రం. ఈ ఆలయంలో కుమారస్వామి స్వయంభూగా వెలిశారు. తరువాత రోడ్డుకు ఎడమవైపున కనిపిస్తుంది అతి పురాతన ఆలయం శ్రీ రాజరాజేశ్వరి ఆలయం. ప్రతి ఒక్కరూ దర్శించుకోదగ్గ అతి పురాతన ఆలయం. తరువాత రోడ్డుకు ఎడమవైపున కనిపిస్తుంది అష్టనందులలో ఐదవ నంది సింహనంది. ఈ సింహనంది పక్కనే సింహతీర్థం కూడా ఉంటుంది. గిరి ప్రదక్షిణలో మరికొంత దూరం నడిచిన తరువాత రోడ్డుకు ఎడమవైపున దర్శనమిస్తుంది సూర్యలింగం. ఇది సూర్యుడు ప్రతిష్ఠించిన లింగం. మీరు చూస్తున్నది సూర్యలింగ ఆలయం. తరువాత మనకు దర్శనమిచ్చేదే వరుణలింగం. అష్టలింగాలలో ఐదవ లింగం వరుణలింగం. దీనికి అధిదేవత శనీశ్వరుడు. గిరి ప్రదక్షిణలో భాగంగా రోడ్డుకు కుడివైపును దర్శనమిస్తుంది ఆది అన్నామల్లై ఆలయం. బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన శివలింగం. ఇక్కడ ప్రతిష్ఠించిన శివలింగం మోహ విముక్తిని కలిగిస్తుందని చెబుతారు. తరువాత రోడ్డుకు ఎడమవైపు దర్శనమిస్తుంది అష్టలింగాలలో ఆరవ లింగం వాయులింగం. దీనికి కేతువు అధిదేవత. ఈ వాయులింగం దాటిన వెంటనే రోడ్డు పేవ్మెంట్పై ఉంటుంది వాయునంది. మీరు చూస్తున్నది వాయునంది.
గిరి ప్రదక్షిణలో రోడ్డుకు ఎడమవైపు మనకు దర్శనమిస్తుంది చంద్రలింగం. చంద్రుడు ప్రతిష్ఠించిన లింగం చంద్రలింగం. అనంతరం రోడ్డుకు ఎడమవైపు కొంచెం లోపలికి ఉంటుంది అష్టనందులలో ఏడవ నంది అధికార నంది. సాక్షి గణపతి లాగానే సాక్షి నంది. మనము అరుణాచలం దర్శించుకున్నాము అనే సాక్ష్యం స్వామివారికి చెబుతుంది. ఈ అధికార నంది చెవిలో మన గోత్రనామాలు చెప్పాలి. ఇప్పుడు మనకు దర్శనమిస్తుంది అష్టలింగాలలో ఏడవ లింగం కుబేరలింగం. ఈ కుబేరలింగం క్షేత్రానికి అధిపతి బృహస్పతి. సిరి సంపదలను ఇచ్చేదే కుబేరుడు కాబట్టి కుబేరలింగం దగ్గర భక్తులు తాకిడి ఎక్కువగా ఉంటుంది. మీరు గమనించగలరు. కుబేరలింగం దాటిన వెంటనే రోడ్డుకు కుడివైపున ఉంటుంది ఇడుక్కు పిళ్ళాయార్. దీనినే మోక్ష మార్గం అంటారు. ఇందులో కిందన ఒకటి, పైన ఒకటి, రెండు మహిమాన్వితమైన యంత్రాలను అమర్చారు. దీని గుండా ప్రవేశించి బయటికి వచ్చిన వారికి శరీర ఉపశమనం దొరుకుతుంది. గిరి ప్రదక్షిణలో మనకు రోడ్డుకు కుడివైపున వస్తుంది పంచముఖ దర్శనం. ఇక్కడ నుండి చూస్తే అరుణాచల గిరి ఐదు ముఖాలుగా ఐదు శిఖరాలు కనిపిస్తాయి. అలాగే ఇక్కడ పంచలింగాలను కూడా ప్రతిష్ఠించడం మనం చూడవచ్చు. ఊసీలింగం. ఊసి అనగా తమిళంలో సూది అని అర్థం. ఇక్కడ శివలింగం సూది ఆకారంలో ఉంటుంది. స్థల పురాణం ప్రకారం పార్వతీదేవి శివుని కొరకు సూదిలింగంపై ఒంటికాలిపై తపస్సు చేసిందని చెబుతారు.
ఈ చిన్న ఆలయంలో సూది ఆకారంలో ఉన్న శివలింగాన్ని మరియు అమ్మవారి విగ్రహాన్ని మీరు చూడవచ్చు. ఊసీలింగం తర్వాత మనము నాలుగు రోడ్ల నంది జంక్షన్లోకి వస్తాము. ఈ నాలుగు రోడ్ల నంది జంక్షన్లో ఎడమవైపు ఉన్న చిన్న రోడ్డులోకి వెళితే అష్టలింగాలలో ఆఖరిది మరియు ఎనిమిదవ లింగం అయిన ఈశాన్యలింగం దగ్గరికి చేరుకుంటాం. మీరు చూస్తున్నది ఈశాన్యలింగం ఆలయం. ఈశాన్య దిక్కుకు పరమశివుడు అధిపతి. ఈ క్షేత్రానికి బుధుడు అధిదేవత. ఈశాన్యలింగం దర్శనం అనంతరం ప్రక్కనే మరొక ప్రాంగణంలో అష్టనందులలో ఎనిమిదవ నంది ఈశాన్య నంది దర్శనమిస్తుంది. తరువాత కొంత దూరం మెయిన్ రోడ్లోకి వచ్చాక రోడ్డుకు కుడివైపు ఆరు ముఖములు కలిగిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దర్శనమిస్తుంది. ఇక్కడ నుండి కాస్త ముందుకు వస్తే మనం గిరి ప్రదక్షిణ ప్రారంభించిన రాజగోపురం వద్దకు చేరుకుంటాము. ఇక్కడితో పద్నాలుగు కిలోమీటర్ల అరుణాచల గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. శ్రీ అరుణాచలేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని స్వామివారి దర్శనంతో నా యొక్క కార్యక్రమం పూర్తయినది. ఓం నమో శ్రీ అరుణాచలేశ్వర స్వామియే నమః.